హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇది మా ఇంటి దగ్గర గవర్నమెంట్ స్కూల్ దగ్గరికి వెళ్ళాను ఓటు వేసేకి. ఇక్కడ లైన్ చూసి అబ్బా ఎంత జనాలు ఉన్నారో. లైను సరే ఇంకా దగ్గరలో అనమాట మా ఇంటికి. అక్క వాళ్ళ ఇండ్లు కూడా ఇక్కడే అనమాట, మా ఇంటికి కూడా దగ్గరే. ఇంకా సరే కాసేపు ఉండి వద్దామని చెప్పేసి వెళ్ళాను. ఇది 9కి అలా వెళ్ళాను, ఫుల్గా ఉన్నారు. ఇంకా లైను చాలా దూరం వరకు ఉందన్నమాట. ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ 4 o'clockకి వచ్చాను. ఇంకా అప్పుడు కూడా లైన్ ఉంది. ఇంకా అట్లాగే ఓపికతోటిగా నిలబడి ఓటు వేసి అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాను. అక్క వాళ్ళ ఇల్లు చాలా దగ్గర అనమాట ఇక్కడ స్కూల్కి. ఇక్కడే పోలింగ్ బూత్ ఉందన్నమాట. ఇంకా ఓటు వేసి అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాను. అక్క వాళ్ళ ఇంట్లో సమ్మర్ హాలిడేస్ కానీ అక్క కూతురు, అక్క మన్వడు, ఇదిగోండి వీడు ఎంత బాగా అల్లరి చేస్తాడంటే వీడు ఎంత క్యూట్గా ఉంటాడు. ఇప్పుడు ఏమంటున్నాడు, నేను ఓటు వేసి వచ్చాను జగన్ మామయ్యకి అంటున్నాడు. నేను వేశాను, మా తమ్ముడు వేసినాడు, మా నాన్న, అందరం మేము జగన్ మామయ్యకి వేసినాము అని చెప్పి అంటుంటే సరదాగా ఇంకా వీడియో తీశాను. వీని మాటలు ముద్దు ముద్దుగా చాలా బాగున్నాయి. ఇంకా మా అక్క కూడా వచ్చి ఇక్కడే ఉంది. అక్క చెల్లెల ఇదిగోండి మా అక్క కొడుకు అనమాట వీడు. ఏమంటున్నాడు, సమ్మర్ హాలిడేస్ అని చెప్పేసి ఇక్కడ వచ్చాము పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అని చెప్పి ఓటు కూడా వేసాను అని చెప్తున్నా. పిల్లలు చెప్తుంటే నాకు భలే ముచ్చటేసింది. ఇదిగోండి వీడు కూడా మా అక్క మన్వడి, రెండో పాప కూతురు అనమాట, వాడు చిన్నోడు. ఇది వీటేమో పెద్దక్క మనవాళ్ళు వీళ్ళిద్దరు, పెద్ద కూతురు కొడుకు, చిన్నోడేమో ఇందాక చూసిన చిన్న కూతురు కొడుకు అనమాట. ఇదిగోండి ఎంత బాగా దాగుడు మూతలు ఆడుతున్నాడో. పిల్లలు చాలా బాగా ఆడుకుంటూ అల్లరి చేస్తూ సరదాగా గడిచిపోయింది టైం. కాసేపు అలా కూర్చున్నాను నేను, పిల్లలు ఆడుకుంటుంటే వీడియో తీశాను. సైకిల్ తొక్కినారు, సమ్మర్ కాబట్టి సైకిల్ కొనుక్కున్నారు కొత్తది. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర టైం పాస్ అవుతుంది అని చెప్పి చిన్న సైకిల్ ఉండే, ఇంకా కొంచెం పెద్దగా అయినాడని చెప్పేసి మళ్ళీ పెద్ద సైకిల్ కొనిచ్చినారు వాళ్ళమ్మ. ఇంకా తొక్కుతూనే ఉన్నాడు అనమాట బయట. ఎప్పుడు వెళ్తావు సమీర్, ఎప్పుడు వరకు ఉన్నాయి హాలిడేస్లో అని అడుగుతుంటే ఇంకా చెప్తున్నాడు, ఇంకా 1 మంత్ తర్వాత జూన్లో తెరుస్తారు, అప్పుడు వెళ్ళాలి అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇదిగోండి ఇటు చూడండి ఎంత అల్లరి చేస్తాడంటే అబ్బా అస్సలు ఇంకా ఇది నాకైతే భలే టైం పాస్ అయిపోతుంది అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే పిల్లలతోటిగా. ఇదిగో ఎంత బాగా ఆడుకుంటున్నాడో చూడండి.
పోయినప్పటి నుంచి ఇంకా ఒకటే చెప్తున్నాడు, నేను కూడా ఓటు వేసి వచ్చాను, నేను కూడా ఓటు వేసి వచ్చాను, నేను జగన్ మామయ్యకి ఓటు వేసి వచ్చాను అని ఇంకా చెప్తానే ఉన్నాడు. మా తమ్ముడు కూడా వేసినాడు ఓటు అని చెప్పి ఇంకా చెప్తానే ఉన్నాడు అనమాట. ఇదిగోండి మళ్ళీ ఇంకా నాకు చూపించేకి సైకిల్ తీసి ఇదిగోండి సైకిల్ తొక్కుతున్నాడు. వీడియో తీయండి అని చెప్పి తొక్కుతున్నాడు చూడండి. ఇదిగోండి ఎలా తొక్కుతున్నాడు పిల్లలు. ఇదిగోండి సమీరు. పిల్లలు ఉన్న ఇంట్లో అయితే సందడి సందడిగా అస్సలు టైం సరిపోదు. ఎప్పుడు తెల్లగవుతుందో ఎప్పుడు పొద్దు మునుగుతుందో తెలియదు. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే అస్సలు టైం సరిపోదు. ఇదిగోండి ఇంత చిన్న పిల్లలు ఇంట్లో ఉంటే వీళ్ళతోనే టైంపాస్ బాగా అయిపోతుంది అనమాట పిల్లలతో. వీళ్ళ ముద్దు ముద్దు మాటలు, ఎన్ని క్వశ్చన్లు వేస్తాడంటే వీడు ఇంతున్నాడు. ఇదిగోండి వీడు చిన్నోడు అనమాట. మా అక్కకి ముగ్గురు మనవాళ్ళు, ముగ్గురు ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ అని ఇంట్లో ఉన్నారు. ఇంట్లో ఉన్నారు కాబట్టి ఇల్లు పీకి పందిరేస్తున్నారు. నేను ఓటు వేసి ఇంటికి వచ్చేసాను. ఇదిగోండి వీడియో తీశాను. ఓకే అండి, బాయ్.